पचासवीं जयंती का बैनर करना जो भी प्लीज प्लीज थैंक यू सर विल डू सर थैंक यू आवाज आ रही राजेश यस सर यस सर आप वोटा थैंक दीजिए पत्रकारों का वोटा थैंक्स करिए सर फ्रॉम द डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन आवर डीवाईएसओ सर विल बी गिविंग द वोट ऑफ थैंक्स सर సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి బర్త్ యూనివర్సిటీకి సంబంధించి రెండు యాభై సంవత్సరాలకు సంబంధించి ఇప్పుడే స్టేట్కి ఇన్ఛార్జ్ ఇచ్చిన స్టేట్లో మన రెండు జిల్లాలకి జనం బోర్డు ఇచ్చిన ఎంపీ గారితో వీడియో కాన్ఫరెన్స్ అయినా దానికి సంబంధించి వేరేస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి యూత్ ఇన్వలవ్మెంట్ చేసి వేరేస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఆ ప్రోగ్రామ్స్ అనేవి కూడా డిస్ట్రిక్ట్ యూగలి ఆఫీసర్ నెహ్రూ యోగ కేంద్రం వాళ్ళు చేస్తారు టెన్త్నం మన దగ్గర జాతీయ సమైక్యతకు సంబంధించి అందరూ కలిసి ఉన్న యూనిటీ ఆఫ్ ఇండియా జాతీయ సమైక్యత సంబంధించి ఒక పాదయాత్ర ఉంటుంది ఆయన లక్ష్యం జాతీయ సమైక్యత అన్ని స్టేట్స్ యూనైటెడ్ చేయాలని చేసిన పాదయాత్ర ఉంటుంది అది పది గంటలకి జూనియర్ కాలేజీ నుంచి ప్రారంభమవుతుంది గౌరవ ఎంపీ గారు గౌరవ కలెక్టర్ గారు దాంట్లో పార్టిసిపేట్ అవుతారు ఈ గౌరవ ఎంపీ గారు కూడా రాజ్యసభ డాక్టర్ భగవత్ కరాడ రాజ్యసభ సభ్యులు ఆయన మన జిల్లాకి ప్లస్ కలిసి స్పోర్ట్స్ మినిస్ట్రీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్పోర్ట్స్ మినిస్ట్రీ వాళ్ళు టేకప్ చేశారు వాళ్ళు ఎంపీ గారిని మనకి ఇన్జా చేశారు ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు ఈ కొన్ని దాంట్లో ఇది కేవలం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బర్త్ యానివర్సరీ పూర్తయిన సందర్భంగా ఆయనకి ఇచ్చే నివాళికి భావించి అందరూ పాల్గొని సక్సెస్